Lot of fatty food, processed meats, processed foods, alcohol, drugs, in addition to fertilizers, pesticides. No wonder పంజాబ్లో cancer ఇన్సిడెన్స్ చాలా ఎక్కువగా ఉంది. సో ఈ ప్రాసెస్డ్ ఫుడ్స్ అన్నీ కూడాను హానికరం అండి. ఉదాహరణకి జస్ట్ సింపుల్ తీసుకుందామండి. మీరు రోజు మూవీ హాల్లో తినే popcorn ని మైక్రోవేవ్ ఓవెన్లో వేడి చేస్తారు.
ఓకే.
అప్పుడు అనేక రకాలైన ఆక్టనోయిక్ యాసిడ్స్ దాంట్లో ప్రొడ్యూస్ అయ్యి అవన్నీ లివర్ క్యాన్సర్కి, బ్లాడర్ క్యాన్సర్కి దారితీస్తాయి. తెలుసా మీరు రోజు మీ పిల్లలకు పెట్టే popcorn లో ఇంత విషం ఉందని?
లేదు సార్.
మీరు రోజు కూల్ డ్రింక్స్ తాగేస్తుంటాం. ప్రపంచంలో అందరికన్నా ఎక్కువ కూల్ డ్రింక్స్ తాగేది మన దేశమే.
ఓ.
యునైటెడ్ స్టేట్స్ కన్నా, యూరోప్ కన్నా ఎక్కువ తాగేస్తున్నాం కూల్ డ్రింక్స్. అన్ని కూల్ డ్రింక్స్లో కూడా మీరు ఎన్నోసార్లు ఎన్నో రిపోర్ట్స్ వచ్చాయి, దాంట్లో పెస్టిసైడ్ అవశేషాలు ఉన్నాయి, అన్ని రకాల అవశేషాలు ఉన్నాయి. అవే కాకుండా కూల్ డ్రింక్స్లో హై షుగరీ కంటెంట్ ఉంటుంది. ఈవెన్ డైట్ డ్రింక్స్లో కూడా షుగర్ కంటెంట్ ఎక్కువే ఉంటుంది మేడం.
ఎస్.
వీటన్నిటి వలన ఈ హై షుగర్, డెఫినెట్లీ షుగర్ చాలామంది అడుగుతుంటారు cancer పేషెంట్స్ నన్ను, షుగర్ తీసుకుంటే cancer పెరిగిపోతుందంట కదా, cancer వచ్చిన వాళ్ళు షుగర్ తినకూడదంట కదా. అది కరెక్ట్ కాదు. అన్నీ మితాహారం తీసుకోవాలి, ఎవ్రీథింగ్ ఇన్ మోడరేషన్ మోడరేషన్.
ఉండాలి, కానీ మోడరేషన్.
మనకి కార్బోహైడ్రేట్ అవసరం, ప్రోటీన్ అవసరం, ఫ్యాట్ అవసరం, ఆయిల్ కూడా అవసరమే. సో ఈ షుగర్ కంటెంట్ ఎక్కువ తీసుకున్నప్పుడు అనేక రకాలైన ప్రాబ్లమ్స్ వస్తాయి madam. Most often it is obesity and cancer, in addition to cardiovascular diseases. చాలా కామన్గా చూస్తున్నామండి. సో ఈ కోలాస్ ఇవన్నీ కూడా మనం పూర్తిగా అవాయిడ్ చేయాల్సి ఉంటుందండి. ఈ కోలాస్ అన్నీ కూడా అన్ని రకాల షుగరీ డ్రింక్స్.
ఇప్పుడు popcorn అన్నారు కదా సార్, ప్రాబ్లం పాప్కార్న్తోనా లేకపోతే ఓవెన్లో చేయడం వల్ల?
ఓవెన్లో చేయటం వల్ల.
That's what we have to, because oven big no.
Big no.